నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండల వ్యాప్తంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను అధికారులు ఘనంగా జరుపుకున్నారు. మండలంలోని తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాల్లో అధికారులు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా గణతంత్రం విశిష్టతను విద్యార్థులకి తెలియజేశారు. దేశం కోసం ప్రాణాలు అర్పించి స్వాతంత్ర్యం తీసుకువచ్చిన మహనీయుల త్యాగాలను అధికారులు విద్యార్థులకి తెలియజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Krishnaprasad, M P P Gaddala Seshaiah, M P D O Nagendrababu, M E O Narasimhanayak, విద్యుత్ శాఖ అధికారి ఏడీ సురేంద్రబాబు, ఏఈ గోవర్ధన నగరి, కార్యాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మన భారతదేశ వ్యాప్తంగా వాడవాడల ప్రతి వీధిలో, ప్రతి ఊర్లో, ప్రతి నగరంలో ఇది జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ముఖ్యంగా ప్రభుత్వ ప్రభుత్వ కార్యాలయాలు అన్నింటిలో కూడా మనం ఈ ఈ పండుగని జరుపుకోవడం జరుగుతుంది. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారత దేశాన్ని గణతంత్ర రాజ్యం, గణతంత్ర దేశంగా, గణతంత్ర రాజ్యంగా ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై నుంచి మనం మార్చుకున్న జరుగుతుంది. ఆ రోజు నుంచి కూడా మన భారతదేశం రిపబ్లిక్ గా మారి మన సార్వభౌమాధికారం గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం దిగ్విజయంగా భారత ప్రజాస్వామ్యం అభివృద్ధి చెందుతోంది. భారత ప్రజాస్వామ్యం ఎన్నో సవాళ్లు ఎదుర్కొంది. అయితే ఎక్కడా కూడా మనకి ఎక్కడ వెనకబడింది లేదు. ఎన్ని సవాళ్ళు ఎదుర్కొన్నా కూడా వాటిని అధిగమించి ప్రజా ప్రజాస్వామ్య రాజ్యాంగ ప్రజాస్వామ్య దేశంగా, అత్యున్నత ప్రజాస్వామ్య దేశంగా, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా మన దేశం అవతరించింది, ముందుకెళ్తోంది, అభివృద్ధి సాధిస్తోంది. అతి త్వరలోనే అభివృద్ధి చెందిన దేశంగా కూడా మన భారతదేశం రూపాంతరం చెందబోతోంది. ఇది మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందువల్లంటే ముఖ్యంగా ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు పౌరులు అని పెద్దలు అన్నారు. పిల్లలు, మీరు మీ మీద గురుతర బాధ్యత ఉంది, ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంది, పిల్లల మీద మరీ ఎక్కువ ఉంది. ఎందుకంటే మీరు కష్టపడి చదువుకోవాలి. ప్రపంచ స్థాయి ఇప్పుడు గ్లోబల్ విలేజ్ అంటారు, ప్రపంచమే ఒక కుగ్రామంగా మారింది. వచ్చే అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. తద్వారా దేశం అభివృద్ధి చెందాలంటే అది మీ మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. మీరు బాగా చదువుకొని మీరు వివిధ రంగాలు, చదువు అయితేనేమి, వ్యాపారాలు అయితేనేమి, ఏ రంగంలో అయినా కూడా రాణించి దేశానికి మంచి పేరు తేవాలి. మీరు ఉన్నత పౌరులుగా మారాలి. అదేవిధంగా ఆటోమేటిక్గా దేశానికి కూడా దేశానికి కూడా మంచి పేరు, మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. మంచి వ్యక్తి, మంచి కుటుంబం, మంచి గ్రామం, మంచి రాష్ట్రం, మంచి దేశం అనేది అందరికి తెలిసిన విషయమే. అదే మన ఇంకా మన ఉద్యోగులు, వ్యక్తులు, పౌరుల బాధ్యతకు వస్తే మనము ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎన్నో హక్కులను అనుభవిస్తున్నాం. ఆ హక్కులతో పాటు మన బా బాధ్యతలు, విధులు కూడా సక్రమంగా నిర్వర్తించాలి. ఉన్న ప్రభుత్వ అధికారులు అయితేనేమి, అదేవిధంగా పౌరులైతేనేమి, వ్యాపారస్తులైతేనేమి, మనము చేయాల్సిన పనులు చేయడం అంటే విధులు సక్రమంగా నిర్వహించడం, ప్రభుత్వానికి మనం ఏవైతే పన్నులు చెల్లించాలో సకాలంలో పన్నులు చెల్లించడం, రాజ్యాంగాన్ని గౌరవించడం, అదేవిధంగా చట్టాలను, ప్రభుత్వ నియమ నిబంధనలను గౌరవిస్తూ ఉన్నతమైన సమాజం, మెరుగైన సమాజం, అదేవిధంగా సుహృద్భావంతో ఎవరితోనూ ఎక్కడా కూడా శాంతి భద్రతల భంగం లేని ఒక మంచి వాతావరణాన్ని, ప్రశాంతమైన వాతావరణాన్ని మన భారతదేశంలో మనం కల్పించేదానికి మనం ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉండాలి. మన దేశం చాలా అత్యున్నతమైన దేశం అనే విషయం ప్రతి ప్రపంచంలో కాదు, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క ప్రముఖుడికి కూడా తెలిసిన విషయమే. ఎందువల్లంటే ఎన్నో మతాలు, ఎన్నో కులాలు, ఎన్నో ఎన్నో వివిధ రకాలైన ఉన్నాయి. ఆ వివిధ రకాలు ఉన్నప్పటికీ భిన్నత్వంలో ఏకత్వాన్ని మన భారతదేశం ఆ ఒక ఐకమత్యంగా అందరూ అందరు ప్రజలు సోదర భావంతో మెలుగు మెలుగుతూ మనం ముందుకు పోతున్నాం. ఇదే విధంగా అభివృద్ధి చెందాలంటే మన యొక్క ప్రతిభా పాఠవాలను కూడా అత్యున్నత స్థాయిలో వాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అందరికి కూడా పిల్లలకి పిల్లలకి అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ దేశ ఉన్నతి కోసం అందరం పాటుపడాలి. ఎవరి విధులు, ఎవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తూ మనం ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. జై హింద్.
మహానుభావులు వాళ్ళ ప్రాణాలు సైతం త్యాగం చేసి స్వాతంత్రాన్ని తెచ్చిపెడితే ఆ స్వాతంత్ర ఫలాలను పొందే విధానాన్ని ఏ విధంగా పొందాలి, పరిపాలన ఏ విధంగా ఉండాలి, భారతీయులందరూ రాజ్యాంగాన్ని ఏ విధంగా గౌరవించాలి అనే ఉద్దేశంతో రాజ్యాంగ ముసాయిదా కమిటీకి చైర్మన్గా ఉన్నటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేక దేశాల రాజ్యాంగాలను చదివి మనకంటూ ఒక లిఖిత పూర్వకమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు. ఆయన్ను ప్రతి ఒక్క భారతీయుడు గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా. అయితే ఇప్పుడు సర్వసత్తాక పూర్తి స్వేచ్ఛ సమానత్వం స్వాతంత్రాలతో సామ్యవాదము, స్నేహపూర్వక వాతావరణము, సోదర భావంతో ఉండాలనే పదము, లౌకికము, కుల మత వర్గ వర్ణ స్త్రీ పురుష భేదాలు లేకుండా అందరూ భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వంలాగా ఉండాలని, ప్రజాస్వామ్యము ప్రజల వలన, ప్రజల కొరకు, ప్రజల చేత ఏర్పాటు గావించబడిన ప్రభుత్వం కాబట్టి ఇందులో ప్రజలే పాలితులు, ప్రజలే పాలకులు. ఇకపోతే గణతంత్ర దినోత్సవము లిఖించబడినటువంటి రాజ్యాంగము, ఇంత పెద్ద రాజ్యాంగము ఏ ప్రపంచంలో ఉన్న ఏ దేశానికి లేదు. మరి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది. మీరు అనొచ్చు, రాజ్యాంగాన్ని ఏందయ్యా కాపాడుకునేది? రాజ్యాంగాన్ని కాపాడుకోమంటే రాజ్యాంగం పుస్తకాన్ని భద్రంగా బీరువాలో పెట్టడమా? కాదు. భారతీయులమైన మనందరం మన కర్తవ్యాన్ని గుర్తించి అధికారుల విషయంలో నిస్వార్థంగా పని చేయడమే రాజ్యాంగాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అందుకని మనందరం ఒక్కసారి మన కర్తవ్యాలను గుర్తించి నిస్వార్థంగా పని చేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేద్దాం. మరి ఈరోజు ఈ మన విద్యాశాఖలో ఇందుకూరుపేట మండలంలోని విద్యాశాఖ కార్యాలయంలో ఇంతమంది హాజరై ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడంలో పాల్పంచుకుని మీ అందరికీ మరొకసారి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరు అధికారులకు, పిల్లలకు, టీచర్లకు, అందరూ సిబ్బందికి, అందరూ పత్రికా విలేకరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం స్వాతంత్ర్యం ఎంతోమంది పెద్దవాళ్ళు కష్టపడి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఈ స్వాతంత్రాన్ని నిలుపుకునే దిశగా మనం ప్రతి ఒక్కరం కూడా కష్టపడి ఈ స్వాతంత్రానికి వాళ్ళ ఎంతో కష్టపడి పెద్ద మహానుభావులందరూ కూడా మనకి స్వాతంత్రం తీసుకొచ్చిన దానికి మనం అందరం కూడా వాళ్ళకి రుణపడి అదేవిధంగా మనం కూడా మెలిగి ఈ స్వాతంత్రాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కాబట్టి పిల్లలందరూ కూడా తల్లి, తండ్రి, గురువు, దైవము అనే నానుడిని తప్పకుండా పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణతో మెలిగి అందరూ మీరందరూ కూడా ఉన్నత శిఖరాలకి చేరాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఇందుకూరుపేట గ్రామ ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చాలి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా జీవించాలి అంటే మనకు ఒక రాజ్యాంగం కావాలి. ఆ రాజ్యాంగాన్ని రూపకల్పన దీన్ని అందరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేసి మన భారతదేశంలో నివసించాలంటే వాళ్ళకి ఎటువంటి సౌలభ్యాలు మనం కల్పించాలి, వాళ్ళకి ఎటువంటి అవకాశాలు, ఇక్కడ ఉండేటువంటి అభివృద్ధి చెందడానికి కావాల్సినటువంటి మొత్తాన్ని కూడా ఒక రాజ్యాంగాన్ని రూపొందించారు. ఆ రాజ్యాంగం రూపొందించిన డేటు కనుక దీన్ని ప్రతి సంవత్సరము మన దేశ పండుగ ఇది. రాజ్యాంగం ఇదొకటి, ఆగస్టు పదిహేను, ఈ రెండింటిని మన దేశ పండుగలుగా గుర్తించి ఈ రెండు జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందరికీ ఈరోజు మన డిపార్ట్మెంట్లో ఒక సంప్రదాయం ఉంది. విశేష సేవలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సంవత్సరం మన సెక్షన్ నుంచి కానీ లేక మన డివిజన్ నుంచి, మన సర్కిల్ నుంచి అందరికీ కూడా అవార్డులు ప్రదానం చేస్తారు. ఆ విధంగా మన సెక్షన్ నుంచి ఈరోజు మన ఇందుకూరుపేట జేఎల్ఎం అశోక్ గారికి మన సర్కిల్ ఆఫీస్ నందు బెస్ట్ జేఎల్ఎంగా అవార్డు ఇవ్వడం జరిగింది. అతనికి మన సెక్షన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు అదేవిధంగా మన ఈఆర్ఓ నుంచి కూడా ఇద్దరు అల్తాఫ్, ముస్తాఫ్ ఇద్దరికి కూడా ఈ మన సర్కిల్ ఆఫీస్లో ఈరోజు అవార్డులు విశేష సేవలు అందించినందుకు గాను, వాళ్ళు చేసేటువంటి పనిలో వాళ్ళని గుర్తించి వాళ్ళకి కూడా అవార్డులు ఇచ్చినందుకు మన ఎస్సీ గారికి, మన సంస్థకు ఇదే విధంగా ప్రతి సంవత్సరం మన సెక్షన్ నుంచి మరింత మంది వారి యొక్క సేవలను గుర్తించి అవార్డులు తీసుకోవాలని కోరుకుంటూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Hi Nellore, please subscribe to N three T V.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.